హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. సరస్వత్యై నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మనము ఆ యొక్క అంటే ఆ జగన్మాత యొక్క దివ్యమంగళ రూపాన్ని దర్శించుకుని ఆవిడ దరిచేరి ఆవిడ కాలి బొట్టన వేలిలో నుండేటువంటి జగత్తంతటినీ చూస్తూ వారిని కూడా వారు చూసుకుంటూ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా వారిని కూడా వారు చూసుకుంటూ ఆశ్చర్యచకితులు అవడంతో పాటు ఆనందంతో అంతా కూడా ఈ యొక్క జగన్మాత క్రీడా అంశమే కదా అని భావించుకుంటూ తెలుసుకుంటూ, నీవు తప్ప అన్యము లేదు అని మనస వాచ కర్మణ తలుచుకుంటూ, అలనాడు నన్ను నిద్రపుచ్చినది నీవే కదా తల్లి, నా యొక్క ఆకలిని తీర్చి నిద్రపుచ్చిన తల్లివి నీవే కదా, నీవే మా అందరికీ తల్లివి అంటూ శ్రీ మహావిష్ణువు ఆ తల్లి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని చూసిన వెంటనే ఆయన తన్మయత్వంతో తల్లి యొక్క ప్రేమతో కూడిన తన్మయత్వంతోని ఆ తల్లిని పరిపరి విధాల స్తుతించడం మొదలుపెట్టాడు. ముగ్గురు కూడా ఒకరికొకరు, ఒకరి తర్వాత ఒకరు, అంటే ముందు విష్ణు, శ్రీ మహావిష్ణు సత్వగుణ సంపన్నుడు, ఈ జగత్తుని పాలించేటువంటి వాడు, జ్ఞానబుద్ధి కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన ఆ తల్లిని తక్షణమే గుర్తుపట్టి ఆ తల్లిని స్మరించడం అనేది మొదలుపెట్టాడు.
ఎప్పుడైతే ఆ తల్లిని ఆయన స్మరిస్తూ ఉన్నాడో ఆయన యొక్క ఆ స్తుతిని చూసి ఈశ్వరుడు సైతం ఆ తన్మయత్వంలో మునిగి, అమ్మ బ్రహ్మ విష్ణువులే నీ యొక్క అంశలు, నీ యొక్క పుత్రులు అయినప్పుడు నేను కూడా అంతే కదా, నేను కూడా అదే కోవకి చెందిన దాన్నే కదా, నన్ను సైతం సృష్టించినది నీవే కదా, ఈ జగత్తంతా కూడా నీ క్రీడాంశమే అమ్మా, నీవు లేని నేను అంటూ ఏమీ లేదు, నీవే నేను, నీ శక్తి లేనిదే ఈ జగత్తు లేదు, ఈ జగత్తంతా కూడా ఆడేదంతా కూడా నీ యొక్క శక్తితోనే, ఈ భూమి సైతం నీ యొక్క శక్తి ద్వారానే ఇంతటి భారాన్ని మోస్తోంది తప్ప నీ శక్తి లేనిచో భూమి కూడా నిస్సక్తురాలే. ఈ లోకములో ఉండే ప్రతి ఒక్కటి కూడా నీ శక్తితో కూడుకుని ఉన్నటువంటిదే అని ఈ రకంగా ఆ పరమేశ్వరుడు సైతం స్మరిస్తూ ధ్యానిస్తూ ఉన్నాడు. వీరు ఇరువురు చేస్తూ ఉండే సమయానికి ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు ఈ యొక్క ఈశ్వరుడు ఆ తల్లిని స్తుతించారో, స్తుతిస్తూ ఉండంగానే ఆ తల్లి ఎంతో ఆనందించి శ్రీ మహావిష్ణువుని, శ్రీ మహావిష్ణువు నీవు సత్వగుణ సంపన్నుడివి, నీవు ఈ జగత్తు యొక్క పాలన మీ మీ కర్తవ్యాలు చూడండి అని ముగ్గురికి చెబుతూ ఈ జగత్తు యొక్క పాలనని నీవే ధర్మాన్ని రక్షిస్తూ అవసరమైనప్పుడల్లా ఒక్కొక్క అవతారాన్ని ఎత్తి ఈ జగత్తుని రక్షిస్తూ పాలిస్తూ ఉండమని శ్రీ మహావిష్ణువుకి తెలియపరిచింది ఆ జగన్మాత. అలాగే ఎప్పుడైతే ఆ యొక్క ఈశ్వరుడు స్మరించడం మొదలుపెట్టాడో ఈశ్వరుడిని సైతం నీవు తమోగుణ సంపన్నుడివి, అయినప్పటికీ లయము చేస్తూ, అంటే ఈ యొక్క జగత్తులోని దుష్టత్వం పెరిగిపోతూ ఉండినప్పుడు అంతటినీ కూడా లయం చేస్తూ ఉండు. ముగ్గురిలోనూ కూడా త్రిగుణాలు, అంటే విష్ణువు సత్వగుణ సంపన్నుడైనప్పటికీ రజోగుణ తమోగుణాలు ఉంటాయి. అదేవిధంగా ఈశ్వరుడు తమోగుణ సంపన్నుడైనప్పటికీ సత్వ రజోగుణాలు ఉంటాయి. అలాగే ఈ జగత్తులోని ప్రతి ప్రాణికోటి, అంటే పాంచభౌతికమైనటువంటి దేహంతో వచ్చిన అంతా కూడా, అందరూ కూడా త్రిగుణాలతోని కూడుకునే ఉంటారు. అంటే ఇక్కడ విష్ణువు నిద్రించే సమయము, ఆ సమయంలో అంటే ధ్యాన నిమగ్నుడై ఉండొచ్చు, లేకపోతే నిద్రించే సమయంలోని, దండించే సమయంలోని తమోగుణ సంపన్నుడై ఉంటాడు. జగత్తంతటినీ రక్షిస్తూ పాలిస్తూ ఉండే సమయంలో రజోగుణ సంపన్నుడుగా ఉంటాడు. ఆ జగజ్జననిని, ఆ పరమాత్మ స్వరూపిణిని స్మరించుకుంటూ ధ్యానిస్తూ ఉండేటప్పుడు ఆయన సత్వగుణ సంపన్నుడుగా ఉంటాడు. సత్వగుణము జ్ఞానానికి ప్రతీక. అలాగే జగత్తులోని ఉండే అందరూ కూడా త్రిగుణాత్మకులే. పాంచభౌతికమైనటువంటి దేహాన్ని ధరిస్తే త్రిగుణాలు తథ్యం, త్రిగుణాలు లేనిదే జీవి లేరు అని చెప్పడం జరుగుతుంది అమ్మ. అంటే ఈ త్రిగుణాల వల్ల త్రిగుణము లేకుండా జరిగేటువంటి అవకాశము ఏమాత్రము లేదు అన్న అర్థం ఏంటంటే, సత్వగుణము శాంతికి, ఎప్పుడూ కూడా దివ్యమైనటువంటి ఆలోచనలు, అలాగే ఎప్పుడూ కూడా పలువురు బాగుండాలి ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటారు, ఉండాలి, అందరినీ కూడా బాగా చూడాలి, సమానంగా చూడాలి అనేటువంటి భావనతో కూడుకుని ఉంటారు సత్వగుణ సంపన్నులు. ఎప్పుడూ మంచి ఆలోచనలే, ఎప్పుడు దైవీ సంబంధితమైనటువంటివి అంటే శాంతి, ప్రేమ, ఇటువంటి గుణాలు, ఇటువంటి లక్షణాలన్నీ కలిగి ఉండడమే సత్వగుణం. ఎప్పుడైతే రజోగుణం వస్తుందో రజోగుణంలోని ఏమైతుంది, తనని తాను స్వార్థం చూసుకోవడం, ఏదో చెయ్యాలి ఏదో చెయ్యాలి అనేటువంటి తపన ఉండడం, అన్నిటి గురించి ఆరాటపడడం, అది జరుగుతుంది. ఇక తమో గుణానికి వస్తే తమో గుణంలోని ఎంతసేపు ఒకరిని బాధ పెట్టడము, ఒకరిని హింసించడము, ఎప్పుడూ నిద్రావస్థలోనే ఉండడము, తన స్వార్థము కోసము ఇతరులను కూడా బాధ పెట్టడం, ఇటువంటి లక్షణాలన్నీ కూడా తమో గుణంలో ఉంటూ ఉంటాయి. అంటే జీవుడు ఎప్పుడూ కూడా ఒక్కొక్క దానిని తగ్గించుకుంటూ అణుచుకుంటూ సత్వగుణ సంపన్నుడు కాగలగాలి, సాధనతోని అది చేసుకోగలగాలి. ఎప్పుడైతే సత్వగుణం పెరుగుతుందో ప్రేమతత్వం పెరుగుతుంది. ఎప్పుడూ కూడా లోక కళ్యాణం కోసం తనము నిస్వార్థముగా జగత్తులోని వ్యవహారాల కోసము, దైవ కార్యాల కోసమే పాటుపడుతూ ఉంటారు. అటువంటి గుణాలని ఎప్పుడూ పరమాత్ముని స్మరణ తప్ప అన్యము ఉండదు. అటువంటి లక్షణాలని అవలంబించుకుంటూ రాగద్వేషాలని, అంతర్గత శత్రువులని జయించుకుంటూ ఈ యొక్క సత్వగుణ సంపన్నతని పెంచుకుంటూ అందరూ కూడా పరమాత్ముణ్ణి సేవించుకుంటూ పరమాత్మ అనుగ్రహాన్ని పొందాలి అని కోరుకుంటూ హరి ఓం తత్సత్.